నమస్తే, welcome to ఆధ్యాత్మిక ప్రపంచం. ముందుగా మన గురుదేవులు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, మన మేడం గారు స్వర్ణమాల పత్రి మేడం గారికి హృదయపూర్వక ఆత్మాభివందనాలు తెలియజేసుకుందాం. My dear friends, ఈరోజు నిన్న చెప్పుకున్న వీడియోలో మాకు భౌతికంగా ఏ గురువు కూడా ధ్యాన సాధన గురించి చెప్పలేదు, కేవలం సెల్ ఫోన్స్లో మన సీనియర్ పిరమిడ్ మాస్టర్స్ వీడియోస్ చూసి ధ్యానంలోకి రావడం జరిగింది. ఎన్నో అద్భుతాలు ఈ ధ్యానంలో చూసాం, ఎన్నో అనుభవాలు కూడా ఈ ధ్యానం ద్వారా మేము అనుభవించాం అని చెప్పాం. అందుకే సెల్ ఫోన్ నా మొదటి గురువు అని చెప్పేసి చెప్పడం జరిగింది. తర్వాత మన న్యూటన్ కొండవీటి సార్ వీడియోస్, ఆయన మంచి జ్ఞానాన్ని అందిస్తారు. ఆయన వీడియోస్ చూసే మేము ధ్యానంలోకి వచ్చాం. కాబట్టి మా రెండవ గురువు వచ్చేసి న్యూటన్ కొండవీటి సార్, మీకు కృతజ్ఞతలు. అలాగే వీడియో వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఒక లైక్ చేశారంటే ఇంకొంతమందికి వెళ్తుంది. అలాగే మీ ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దాం. మేము రెండు వేల పంతొమ్మిది నవంబర్లో ధ్యానంలోకి వచ్చాం. రోజు మూడున్నర నాలుగు గంటల సేపు ధ్యానం చేశాం. మంచి అనుభవాలు. అందులో నాకు వచ్చినటువంటి ఒక మంచి అనుభవం సూక్ష్మ శరీర అనుభవం. ఇది నా ఫస్ట్ అనుభవం, అసలు నేను ఊహించని అనుభవం. రెండు వేల ఇరవై ఫిబ్రవరిలో మేము పదకొండున్నర ప్రాంతంలో ధ్యానంలో కూర్చొని పన్నెండు గంటల ఇరవై నిమిషాల వరకు ధ్యానం చేసి మంచి పడుకున్నా, మంచి నిద్రలోకి వెళ్ళిపోయాం. నిద్రలోకి వెళ్ళిన తర్వాత మళ్ళా మెలకు వచ్చి టైం చూసుకుందామని నాకు ఒక అలవాటు ఉంది. రెండు మోకాళ్ళ మధ్యలో పక్కనే ఈ చెయ్యి ఎలా పెట్టుకొని పనుకుంటా. మోకాళ్ళ దగ్గర రెండు కాళ్ళ మధ్యలో ఇలా పెట్టి పనుకుంటా. చెయ్యి ఇలా లాగినప్పుడు గుంజినట్టు వచ్చింది. అరే ఏంటి ఇలా గుంజినట్టు వచ్చింది అని అనుకున్నాను. కానీ సర్లే ముందు టైం చూసుకుందాం అని చెప్పి టైం చూసుకోవడానికి సెల్ ఫోన్ పట్టుకుంటే, సెల్ ఫోన్ అది అప్పుడు చిన్నది కీప్యాడ్ ఫోన్ పట్టుకుంటే అది చేతికి రాల. టూ టైమ్స్ పట్టుకున్నాను, చేతికి రాల. అదే ఏంటి సెల్ ఫోన్ చేతికి రావట్లేదు, ఎందువల్ల ఏమైంది అనుకున్నాక మనం కొన్ని వీడియోస్లో మన గురువు గారు చెప్పున్నారు సూక్ష్మ శరీరయానం, అలాగే ఆస్ట్రల్ బాడీ గురించి కొంతమంది మాస్టర్స్, మన సీనియర్ పిరమిడ్ మాస్టర్స్ చెప్పున్నారు. వెంటనే గుర్తొచ్చి మళ్ళీ కళ్ళు మూసుకొని నేను ఈ రూమ్ అంతా తిరగాలి ఆస్ట్రల్ బాడీతోటి అని చెప్పేసి శరీరంలో నుంచి బయటకు వచ్చేసి ఆ రూమ్ అంతా కూడా తిరిగి చూశాను. అందులో కొన్ని వస్తువులు కనిపించినాయి, కొన్ని కనిపించలేదు. సరే బాడీలోంచి బయటకు వచ్చేసాం, నా శరీరాన్ని నేను చూసుకోవాలి అని చెప్పేసి నేను నాకంటే హైట్లో వెళ్ళి నా శరీరాన్ని చూసుకుందామని చెప్పి ప్రయత్నం చేశా. కానీ వెంటనే మళ్ళీ బాడీలోకి రావడం జరిగింది. అది నా మొట్టమొదటి సూక్ష్మ శరీర యానం. యానం కాదు, సూక్ష్మ శరీర అనుభవం. ఇంకా ఇంకొకసారి కూడా ఒక మంచి అనుభవం వచ్చింది. సూక్ష్మ శరీరం రావడం, ఆ ఊళ్ళో నేను కొన్ని ప్రదేశాలు తిరగ తిరగటం కూడా జరిగింది. అది ఒక మరొక వీడియోలో అది నేను చెప్తాను. కాబట్టి my dear friends, మనం ధ్యానం చేసేటప్పుడు అత్యంత ఏకాగ్రతతోటి ఆనాపానసతి, శ్వాస మీద ధ్యాస. దీనికోసం మనం మనం వ్యాపారాన్ని కానీ, ఉద్యోగాన్ని కానీ, వ్యవసాయాన్ని కానీ ఏది కూడా మానుకోవాల్సిన అవసరం లేదు. ప్రతిరోజు ఉదయం నిద్రలేస్తూనే మన దైనందిన కార్యక్రమం ధ్యానంతో మొదలు కావాలి. రాత్రి పడుకునేటప్పుడు మన దైనందిన జీవితం ధ్యానంతో ముగించాలి. మళ్ళా తర్వాత రోజు ధ్యానంతో ప్రారంభించాలి. మళ్ళా తర్వాత రోజు ధ్యానంతో ముగించాలి. ఇలా ప్రతిరోజు మన పని మనం చేసుకుంటూనే ధ్యానం చేసుకోవటం వల్ల మంచి ఆరోగ్యం మంచి ఆరోగ్యం వస్తుంది, ఆనందం వస్తుంది, మంచి జ్ఞానం వస్తుంది. కాబట్టి అందరూ కూడా ధ్యానం చేయాలి. ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులు ధ్యానం చేయటం వల్ల మంచి జ్ఞాపక శక్తి కలిగి ఉంటారు. వాళ్ళు తమ చదువులలో ముందుంటారు. ఇది నా మొదటి ఎక్స్పీరియన్స్.
కాబట్టి అందరూ ధ్యానం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమస్తే.